సీతారాముల కళ్యాణం కమనీయ మహోత్సవాన్ని వందలాది మంది భక్తులు చూసి తరించారు. లాయర్పేట షిరిడి సాయిబాబా మందిరంలో సీతారాముల కళ్యాణ వేడుకలను మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు దంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణాన్ని జరిపించారు. సీతారాముల వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ కళ్యాణం సుందరంగా నిర్వహించారు. కళ్యాణాన్ని పురస్కరించుకుని సీతారామ విగ్రహాలను పట్టు వస్త్రాలతో అలంకరించారు. అందమైన హారాలు, సువాసనలు వెదజల్లే పూలమాలలతో దేవతామూర్తుల విగ్రహాలను ముస్తాబు చేశారు. ముత్యాల తలంబ్రాల నడుమ కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వేడుకలను చూసిన భక్తులు కనుల విందుగా తిలకించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తులకు సిద్ధ రాఘవరావు దంపతులు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, కమిటీ సభ్యులు సాయి విజయ్ కుమార్, మేడ జయరాం, చంద్రారెడ్డి, సాయిరాజ్, మేనేజర్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణభాజనం యత్ర జాయతే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వా
మహాదేవేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం మాధవాయ స్వాహ. మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. వాసుదేవాయ నమః. ప్రత్యమ్నాయ భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతే
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవర
తదేవ ఓం అసనే దేవరస్వాదశ ప్రాణ నిధనోధేహి ప్రాణామృతమాపః ప్రాణమేవ యథాస్థాన ఉపక్రమితే.
అందరూ కూడా నమస్కారం చేసి గణపతి ప్రార్థన చెప్పాలి. అందరూ చెప్పండి. కోటి.
ఓం ధూమకేతవే నమః. ఓం నమః. ఓం హేరంబాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప సహిత అక్షతాం సమర్పయామి.
సమర్పయామి. ధూపం మనస్పత్యర్భవే దివ్య.
దగ్గర దీపం ఉంది, తలుచుకుని దండం పెట్టండి.
సాక్షాత్
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరే శుద్ధ ఆత్మనీయం సమర్పయామి.
మేళాలు వాయించండి.
ఆత్మనీయం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చ గజానన మహారాజ్ కీ జై. పార్వతీపతయే. ఏకధారగా నీళ్లు చల్లుదాం. స్వస్తి పుణ్యాహ సమృద్ధిరస్తు. వరుణ పూజాంచ కరిష్యే.
ఓం యో పశ్యేమ సూర్యముచ్చరంద. ఆ మేళాలు గట్టిగా వాయించండి అబ్బాయి.